రిజర్వేషన్ల రద్దుకు భాజపా కుట్ర పన్నుతుందట. నయవంచన, 10 ఏళ్ల మోసం, 100 ఏళ్ల విధ్వంసం. నయవంచనకు పాల్పడిందట, 10 ఏళ్ల మోసం చేసిందట, 100 ఏళ్ల విధ్వంసాన్ని సృష్టించిందట. ఇక గతంలో చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దారుణంగా రుసుగొలిపిందట. దాని మీద ఛార్జ్ షీట్ను విడుదల చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి. ఇక రేవంత్ రెడ్డితో పాటు కొంతమంది మంత్రులు కూడా ఉన్నారు ఇక్కడ పక్కనే. ఇక వేం నరేందర్ రెడ్డి ఉన్నాడు, రోహిత్ చౌదరి ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఈయన ముఖ్యమంత్రిగా ప్రకటిస్తుండు కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ముఖ్యమంత్రి తర్వాత ఆయనకే ముఖ్యమంత్రి స్థానమని కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మరి లేపుట్ల కథ ఏందో మరి అర్థమైతలేదు. కింద జాగిపేట లేపినట్టు లేపుతాడు, మరి దాంట్లో ఉన్న మర్మమేందో అర్థమైతలేదు. మరి కేసీఆర్తో మంత్రాలు జరిపేది ఈయన నేను టచ్లో ఉన్నది, కేసీఆర్కి టచ్లో ఉన్నారని చెప్తుండు కదా. 25 మంది ఎమ్మెల్యేలు, 20-25 మంది ఎమ్మెల్యేలు, ఆ 20-25 మంది ఎమ్మెల్యేలను మా కోమటిరెడ్డి రాజిరెడ్డి వెంకటరెడ్డి తీసుకోబోతుండేమో, చెప్పలేం మరి. ఇక దీపాదాస్ మున్షి, భట్టి విక్రమార్క, మహేష్ కుమార్ గౌడ్, కొండ సురేఖ, పొన్నం ప్రభాకర్, జగ్గారెడ్డి వీళ్ళందరూ కలిసి ఈ ఛార్జ్ షీట్ను విడుదల చేస్తున్నారట. అలా మార్నింగ్ న్యూస్లో ఏదో చెప్పినట్టున్నాం, కోమటిరెడ్డి రాజిరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇక పోతే వాటి కొనసాగింపు పైన ఈ ఎన్నికల్లో రెఫరెండం ఏది, ఈ రిజర్వేషన్ల రద్దుకు సంబంధించి వాటిని ఉద్దేశించి ఓట్లు పడాలట. ఈ మోదీ చేసే కుట్రలకు ఆలోచించుకొని ఓట్లు వేయాలి. రిజర్వేషన్లు లేకుండా చేస్తాడట మోదీ. వీళ్ళైతే అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఇస్తారట. ఇక చూసు, రిజర్వేషన్లు కావాలంటే కాంగ్రెస్కు ఓటేయండి. ఏ రిజర్వేషన్ కావాలన్నా వీళ్ళతోనే అవుతుందట. మరి ఏం రిజర్వేషన్లు, దొంగ రిజర్వేషన్లు, అన్నీ బట్టే బాచు రిజర్వేషన్లు. ఇక పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి చెప్తాడు, 10 ఏళ్ల భాజపా పాలన పైన ఛార్జ్ షీటు విడుదల చేస్తుండు. ఇటు బీఆర్ఎస్ మీద విడుదల చేయి, అటు బీజేపీ మీద విడుదల చేయి. నిన్న అడిగేటోళ్ళు వాళ్ళు, నిన్న వద్దనేటోళ్ళు వాళ్ళు. ప్రస్తుతం మేము ముఖ్యమంత్రి పదవి ఇచ్చినాం, కూర్చుండబెట్టినాం, ప్రజలకు సేవ చేస్తాం అనుకొని మేము కూర్చుండబెడితే నువ్వు ప్రజలను పట్టించుకోవడం పక్కన పెట్టి ఎంతసేపు నీ పదవులు, నీ పార్టీ, నీ లెక్కలు, నీ కొనసాగింపు, నీ అందాలు, నీ సోకులు, నీ పర్వం మీద నువ్వు ఉండవు. రాష్ట్ర ప్రజల గురించి పట్టింపు లేదు, పట్టించుకునే నాదులు లేదన్నట్టు అయిపోయింది. చిత్తశుద్ధి, చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద అన్నట్టు అయిపోయింది వ్యవహారం. ఇక పోతే ప్రస్తుతం ఎన్నికలు రిజర్వేషన్లు వాడాలా, ఉండాలా, రద్దు కావాలా అన్న అంశం పైన రెఫరెండం అని పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రిజర్వేషన్లు ఉండాలని కాంగ్రెస్ పార్టీ చెబుతోందని, వాటిని రద్దు చేయడం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీల హక్కులను ఇక కాలరాయాలని భాజపా కుట్ర చేస్తోందని ఆయన ఆరోపించారు. ఇది అబద్ధం.
ఇక మోడీని మచ్చు పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి ఎత్తుగళ్ళు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే చెప్తాడు కదా, బంగారం గుంజుకుంటారు, నగలు గుంజుకుంటారు, ఏం చేసింది లేదు. 60 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏం కూడా పడేయలే. ఎక్కడ వేసిన గొంగడి గక్కనే ఉంది, ఏడేసిన కట్టె గాన్నే ఉన్నది తప్ప కదిలింది లేదు, మెదిలింది లేదు. నీళ్లు రాలే, నిధులు రాలే, వలసపోయినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక రిజర్వేషన్లు ఉండాలని కాంగ్రెస్ పార్టీ చెబుతోందని, వాటిని రద్దు చేయడం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీల హక్కులను కాలరాయాలని భాజపా కుట్ర చేస్తోందని ఆయన ఆరోపించారు. రిజర్వేషన్లు పెంచే బాధ్యతను కాంగ్రెస్ తీసుకుంటుందని, ఇక ఓబీసీలకు 50%కి పైబడి రిజర్వేషన్లు ఇవ్వాలనేది తమ పార్టీ విధానమని కూడా పేర్కొన్నారు. రిజర్వేషన్లు వద్దనుకుంటే భాజపాకు, కావాలనుకుంటే కాంగ్రెస్కు ఓటేయాలన్నారు. ఇక నయవంచన, పదేళ్ల మోసం, వందేళ్ల విధ్వంసం పేరుతో భాజపా పాలనపైన రాష్ట్ర కాంగ్రెస్ రూపొందించినటువంటి ఛార్జ్ షీట్ను గాంధీ భవన్లో సీఎం గురువారం విడుదల చేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడారు. ఈ దేశాన్ని ఎక్స్రే తీసి కులాలు, ఉపకులాల వారీగా భాజపాను లెక్కించి వాటి ప్రకారం రిజర్వేషన్లు పెంచుతామని రాహుల్ గాంధీ ప్రకటించారు. ఇక కాంగ్రెస్ గెలిస్తే రిజర్వేషన్లు 75%కి చేరుతాయని, వాటిని రద్దు చేయాలని భాజపా కుట్ర చేస్తోంది. మండల్ కమిషన్ సిఫారసులు వచ్చినప్పుడు ఇక మండల్ నినాదంతో భాజపా నేత అడ్వాణీ రథయాత్ర చేశారు. రెండు జాతుల మధ్య ఇక చిచ్చు పెట్టేటువంటి ఆ సిఫారసులు అమలు కాకుండా ఆ పార్టీ అడ్డుకుంది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పై విష ప్రచారం చేసి ఎన్నికల్లో నెగ్గి రిజర్వేషన్లు రద్దు చేయాలని భాజపా చూస్తోంది. ఇక నోట్ల రద్దు, ఇక సిఏఏ అమలు వంటి వాటి విషయంలో భాజపా ఎలా వ్యవహరించిందో అందరూ ఇక చూశారు. భాజపాకు వేసే ప్రతి ఓటు రిజర్వేషన్ల రద్దుకు ఉపయోగపడుతుంది. ఆ పార్టీ ఒక్క సీటు గెలిచినా ఎస్సీ, ఎస్టీ, బీసీల హక్కులను కాలరాయడానికి ఉపయోగించుకుంటుంది. ఇక ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతున్న వారు తాత్కాలిక రాజకీయ లబ్ధి కోసం భాజపాకు మద్దతిస్తే 100కి 100% రిజర్వేషన్ల రద్దుకు దారితీస్తుంది. ఇక ఆర్ఎస్ఎస్ విధానాన్ని గతంలో భాజపా అమలు చేసింది. ఇక ట్రిపుల్ తలాక్, 370 ఆర్టికల్ వంటివి రద్దు చేసింది. ప్రతిపక్షాలు అభ్యంతర పెడుతున్న రైతు వ్యతిరేక చట్టాలను ఇక తెచ్చింది. కర్షకుల పోరాటంతో వాటిని రద్దు చేసింది. వచ్చే సంవత్సరం ఇక ఆర్ఎస్ఎస్ ఏర్పడి 100 ఏళ్లు పూర్తవుతున్నటువంటి సందర్భంగా రిజర్వేషన్లు రద్దు చేయాలన్న పట్టుదలతో ఉంది. రిజర్వేషన్లు రద్దు చేస్తామని కూడా ఆర్ఎస్ఎస్ పెద్దలు, భాజపా ఎంపీలు చాలా సందర్భాల్లో చెప్పారు. అందుకు లోక్సభలో 400 సీట్లు కావాలి. పార్లమెంట్లో బిల్లును ఆమోదించడంతో పాటు అన్ని రాష్ట్రాలపైన ఒత్తిడి తేవడానికి కూడా భాజపా కుట్ర పన్నుతోంది. ఇక 10 ఏళ్ల ఎన్డీఏ ప్రభుత్వ వైఫల్యం, భాజపా కుట్రలను ప్రజలకు ఇక వంచించాల్సిందే.
ఇక ప్రజలకు వివరించాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ శ్రేణులపైన ఉంది. ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 10 ఏళ్లలో 20 కోట్లకు బదులు 7,21,681 ఉద్యోగాలు ఇచ్చామని పార్లమెంట్లో నేను అడిగిన ప్రశ్నకు కేంద్ర ప్రభుత్వం సమాధానం ఇచ్చింది. సామాన్యులు బతకలేని విధంగా ఇక నిత్యావసర ధరలను విపరీతంగా పెంచారు. ఇక చేనేత వస్త్రాలు మొదలు కుటీర పరిశ్రమల వరకు ఇక జీఎస్టీ పెంచి దోపిడీకి పాల్పడుతున్నారు. ఇక అగర్బత్తీలను జీఎస్టీ నుంచి మినహాయించలేదు. ఇక కుక్క పిల్ల, అగ్గిపుల్ల, సబ్బు బిల్ల ఇక కాదేది కవిత్వానికి అనర్హం అని శ్రీశ్రీ చెప్పినట్లుగా ఇక ఈరోజు మోదీ కూడా ఏది అనర్హం కాదన్న ఆ రీతిలో జీఎస్టీ వేస్తున్నారు. ఇక పెన్సిళ్ళు, రబ్బర్లు, అగరబత్తీలను సైతం జీఎస్టీ నుంచి మినహాయించలేదు. 1947 నుంచి 2014 వరకు 13 మంది ప్రధాన మంత్రులు 55 లక్షల కోట్ల రుణాలు తీసుకుంటే 2014 నుంచి 24 వరకు 10 ఏళ్లలో మోదీ ఒక్కరే 113 లక్షల కోట్ల అప్పు తెచ్చారు. దేశాన్ని అప్పుల ఊబిలో ముంచారు. ఇక పోర్టులు, జాతీయ రహదారులు, ఇక నవరత్న కంపెనీలు వంటి రూపాయలు 60 కోట్ల ఆస్తులను కాంగ్రెస్ పాలనలో ఇక కష్టపడి సృష్టిస్తే గత 10 ఏళ్లలో 6 లక్షల కోట్లకి కార్పొరేట్ కంపెనీలకు అమ్మేశారు అని రేవంత్ రెడ్డి అన్నారు. ఇక 10 ఏళ్ల కన్నీళ్లను యాదుకుంచుకుందాం, 10 ఏళ్ల కన్నీళ్లను యాదుకుంచుకుందామని చెప్తున్నారు. భాజపా పాలనపై ఛార్జిషీట్లో కాంగ్రెస్ పిలుపు. ఇక 10 ఏళ్ల కన్నీళ్లను యాదికుంచుకుందాం, ప్రజాద్రోహుల పాలనను అంతం చేద్దాం అని ఛార్జిషీట్లో కాంగ్రెస్ ప్రజలకు పిలుపునిచ్చింది. ఇక నయవంచన శీర్షికన 4 పేజీల్లో దీన్ని ముద్రించింది. మొత్తం 14 ఉప శీర్షికల్లో భాజపా పాలనలో విఫలమైందంటూ ఇక మొత్తానికి ప్రస్తావించినటువంటి కథ ఇట్లా ఉన్నదిగా. ఇకపోతే 10 ఏళ్ల కన్నీళ్లను యాదికుంచుకుందామని చెప్తుర్రు. ఇక ఇవన్నీ దొంగ మాటలు. రేవంత్ రెడ్డి అన్ని డూప్లికేటు డుప్పా.